ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం subramanya swamy మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈరోజు చెప్పబోయే మంత్రాలన్నీ కూడా చాలా చిన్నవిగా ఉండి అందరూ చాలా సులువుగా నేర్చుకొని పఠించదగినవిగా ఉంటాయి. మొదటిది subramanya swamy యొక్క గాయత్రి మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని చూద్దాం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఈ మంత్రం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో గొప్ప దేవ సైన్యానికి సేనాధిపతి, సర్వోన్నతుడు అయిన షణ్ముఖుని లేదా సుబ్రహ్మణ్యుని నమస్కరించి ధ్యానిద్దాం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మంత్రం ప్రతిరోజు శ్రద్ధతో 3 సార్లు లేదా 11 సార్లు, వీలైతే 108 సార్లు స్మరించడం ద్వారా జ్ఞానం పెరిగి షణ్ముఖుని అనుగ్రహంతో సకల శుభాలు కలుగును. ఇప్పుడు రెండవ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ వాంఛితార్థ ప్రదాయకాయ నమః. ఓం శ్రీ వాంఛితార్థ ప్రదాయకాయ నమః. ఓం శ్రీ వాంఛితార్థ ప్రదాయకాయ నమః. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే కోరిన కోర్కెలు తీర్చేటి భగవంతుడా, నీకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా ఆ subramanya swamy యొక్క ఆశీస్సులతో కోరిన కోర్కెలన్నీ కూడా నెరవేరుతాయి. ఇప్పుడు మూడో మంత్రాన్ని చూద్దాం. ఇది subramanya moola mantra. ఓం సౌ శరవణభవ శ్రీం హ్రీం క్లీం క్లౌం సౌం నమః. ఓం సౌ శరవణభవ శ్రీం హ్రీం క్లీం క్లౌం సౌం నమః. ఓం సౌ శరవణభవ శ్రీం హ్రీం క్లీం క్లౌం సౌం నమః. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా అన్ని దోషాలు, దురదృష్టం తొలగించి ఆరోగ్యం మరియు సంపద ప్రసాదించే అత్యంత శక్తివైన మంత్రంగా ఈ subramanya moola mantra చెప్పబడుతుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః.